హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను మా ఫ్రెండ్స్ మా స్టైల్లో కరకరలాడే బెల్లం గవ్వలు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాము. ఈ వీడియోని చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలపండి. ముందుగా హాఫ్ కేజీ గోధుమ పిండి, ఒక టీ గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకోవాలి. హాఫ్ కేజీ పిండికి ఒక టీ గ్లాస్ బొంబాయి రవ్వ సరిపోతుంది. నేనైతే ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను, మైదా పిండి అయినా తీసుకోవచ్చు. అందులో వేడి చేసుకున్న నూనె లేదా నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకుంటూ చపాతీ ముద్దలా కాకుండా కొంచెం గట్టిగా పిండిని మనం బాగా తడుపుకోవాలి. ఇలా తడుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు దీన్ని మనము నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న పిండిని మరొకసారి ఇలా గట్టిగా పిసుక్కోవాలి. ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్లా ఇలా చేసి పెట్టుకోవాలి. మరీ పెద్దవి కాకుండా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్నగా చేసుకోవాలి. మీ దగ్గర ఇలాంటి గవ్వల చెక్క లేకపోతే ఫోక్ స్పూన్తోనైనా గవ్వలు చేసుకోవచ్చు. ఈ గవ్వల చెక్కకు ఆయిల్ అంటియాలి. ఇలా బొటన వేలుతో ఇలా ప్రెస్ చేస్తే ఇలా గవ్వ షేప్లో వచ్చేస్తాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఒకసారి చూస్తే ఇలా ఈజీగా చేసేస్తారు. గవ్వలని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న గవ్వల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా గోల్డ్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం వీటిని తీసి ఒక బౌల్లో వేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ పైన గిన్నె పెట్టి అందులో హాఫ్ కేజీ గోధుమ పిండికి పావు కేజీ బెల్లం సరిపోతుందండి. మరీ తీపి కావాలంటే హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బెల్లమైనా వేసుకోవచ్చు. బెల్లం బాగా పాకం వచ్చే వరకు మనం బాగా మరిగించుకోవాలి. పాకం బాగా వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గవ్వల్ని వేసుకుంటూ గవ్వలన్నింటికి పాకం బాగా పట్టేలా కలుపుకోవాలి. ఎంతో రుచికరమైన బెల్లం గవ్వలు రెడీ.